మనం హెయిర్ హెల్దీగా ఉండడం కోసం రకరకాల హెయిర్ ప్యాక్స్ ట్రై చేస్తూ ఉంటాం కదా. కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని వర్కౌట్ అవ్వవు. ఆర్టిఫిషియల్గా కూడా పెట్టుకొని జుట్టు ఖరాబ్ అవుతాయి కదా. సో న్యాచురల్ వేలో మీకు ఒక మంచి హెయిర్ ప్యాక్ చెప్తా. అదేంటంటే మునగాకు పొడితో హెయిర్ ప్యాక్. ఇంతకీ మునగాకులో vitamin B, vitamin C, calcium, zinc, iron ఇట్లా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి జుట్టు కుదుళ్ళ సమస్యలు ఎవరికైతే ఉంటాయో అవన్నీ దూరం చేసి హెయిర్ హెల్దీగా పెరగడానికి మునగాకు బాగా యూస్ఫుల్ అవుతుంది. అంతేకాదు ఎవరికైనా డాండ్రఫ్ కానీ దురద కానీ ఉంటే మునగాకు పొడి విరుగుడుగా పనిచేస్తుంది. అయితే మునగాకులో ఉన్న జింక్ ఏదైతే ఉందో మన హెయిర్లో కుదుళ్ళ మధ్యలో సిబము బాగా రెగ్యులేట్ చేస్తుంది. అంతేకాదు దీంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి వల్ల ఫ్రీ రాడికల్స్తో పోరాడి మన హెయిర్లో తెల్ల జుట్టు రాకుండా చేస్తుందన్నమాట. ఇంతకీ దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక గిన్నెలో ఒక టీ స్పూను మునగాకు పొడి, ఒక టీ స్పూను ఉసిరి పొడి వేసేసుకోండి. తగినంత వరకు పెరుగేసేసుకోండి. ఒక మంచి ప్యాక్లో వేసేసుకొని హాఫ్ అన్ అవర్ ఉంచుకొని తలస్నానం చేసేయండి. ఇంకెందుకు లేటు, మరి వెంటనే మునగాకు పొడితోని ట్రై చేసి ఎలా వచ్చిందో రిజల్ట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.